తిరుమలలో లడ్డూ వివాదంపై నిరసనలు కొనసాగుతూనే ఉన్నాయి. తిరుమల తిరుపతి దేవస్థాన పరిపాలనా భవనం ముందు సాధువులు నిరసనకు దిగారు. ఈ నిరసన కార్యక్రమంలో హిందూ సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా తిరుమల ప్రతినిధి సురేష్ అందిస్తారు.
తిరుమలలో జరిగినటువంటి లడ్డూ వివాదంపై సాధువులందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో నాతో పాటు కొంతమంది సాధువులు ఉన్నారు, వారితో కూడా మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తాం. ఇవాళ తిరుమలలో జరిగినటువంటి పరిస్థితులపై సంప్రోక్షణ చేయడం కరెక్ట్ అంటారా? జరుగుతున్నటువంటి పరిణామాలు, ఇప్పుడు మీరందరూ కూడా తిరుమల తిరుపతి పరిపాలనా భవనం దగ్గరకు వచ్చి నిరసన తెలియజేస్తున్నారు. సో ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు?
తప్పనిసరిగా సంప్రోక్షణ చాలా అవసరం. ఎక్కడైనా అపచారాలు జరిగేటప్పుడు, ఇంతకుముందు కూడా తిరుమల అపచారాలు జరిగేటప్పుడు చిన్న చిన్నవి ఎవరైనా తిరుమల వాహనాల కింద పడిపోవడం కానీ ఇలాంటి జరిగేటప్పుడు సంప్రోక్షణ చేశారు. ఇది మహా అపచారం ఇది. ఎందుకంటే లడ్డూనే కల్తీ చేయడం, కోట్లాది మంది హిందూ మనోభావాలు గాయపరచడం, వెంకటేశ్వర స్వామి భక్తులు మాయ చేయడం, తిరుమల క్షేత్రాన్ని అపవిత్రం చేయడం, తిరుమల క్షేత్రాన్ని ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా కాకుండా వ్యాపార కేంద్రంగా చూడడం, గత 5 ఏళ్లలో అనేక కుట్రలు చేసి చివరికి తినే అన్నప్రసాదం కూడా కల్తీ చేయడం, పురుగులు పట్టిన అన్నం పెట్టడం, చంటి పిల్లలకి పాలు ఇవ్వడం మానేయడం, ఆ చంటి పిల్లల తల్లులకి కనీసం పులిహారి ప్రసాదం కూడా ఇవ్వకుండా దూరం చేసే కుట్రలు చేయడం, తిరుమల వ్యాపార కేంద్రంగా చూడడం.
క్షేత్రంలో గోవింద అంటే అరెస్ట్ చేస్తారంట స్వామీజీ.
కాబట్టి ఇలాంటి దుర్మార్గాలు జరిగాయి.
క్షేత్రంలో గోవింద అంటే అరెస్ట్ చేస్తారంట.
వాటన్నిటికీ పర్యవసానం ఈరోజు మూల్యాన్ని చెల్లించుకోవాల్సిన అవసరం. ప్రజా కోర్టులో జగన్మోహన్ రెడ్డి నిలబడాల్సిందే. ఆనాడు ప్రభుత్వానికి అధినేతగా ఉండే జగన్మోహన్ రెడ్డి గారు, మీరు క్షమాపణ చెప్పాలి హిందూ సమాజానికి. ఎందుకు ఏ రోజు కూడా మీరు డిక్లరేషన్ మీద సంతకం పెట్టలే, భార్యను తీసుకొని వెళ్ళలే. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తప్పనిసరిగా ఈ దోషులకి కఠినమైన శిక్ష వేయాల్సిందే.
రైట్, అంటే సాధువులుగా మీరేం చెప్తారు? ప్రభుత్వానికి ఏం సిఫార్సు చేస్తున్నారు?
తప్పనిసరిగా ఎఫ్ఐఆర్ బుక్ చేయాలి, ఎఫ్ఐఆర్ బుక్ చేయాలి. ఇలాంటి ఎవరైతే రాబందులు ఉన్నారో, పందికొక్కులు ఉన్నారో వాళ్ళు వెంటనే తొలగించాలి, వీరిని కఠినంగా శిక్షించాలి.
రైట్, ఏదేమైనప్పటికీ ఇవాళ సాధువులందరూ కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళపైన ప్రభుత్వం చర్యలు తీసుకోవాలనేసి కూడా మీరు డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ సుబ్బుతో మురళి, hmtv Tirupati.